Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము, నీవు గాయపరచబడియున్నావా? పరిశుద్ధపరచబడని ఒక జీవితము జీవించుచు దేవుని నామమును ఉచ్చరించుచు ఆయనకు సేవ చేయు వారందరికీ ఒక భీతిగొల్పు హెచ్చరిక కలదు. దేశ సంచారులను మాంత్రికులునైన ప్రధాన యాజకుని కుమారులకు కొందరు యూదులు అపోస్తులుడైన పౌలు యొక్క సేవలో ప్రభువైన యేసు నామములో దయ్యములు వదిలిపోవుట చూచి అతని సేవ ద్వారా ఆకర్షింపబడిరి. వారు కూడా అలాగే చేయవలనని తలంచిరి. అయితే వారు ప్రభు అయిన యేసు నామమును ఉచ్చరించుటకు పూనుకొనినప్పుడు దయ్యములు పట్టిన వారు వారిని చూచి, "నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కాని మీరెవరని అడుగగా, ఆ దయ్యము పట్టినవాడు ఎగిరి వారి మీద పడి వారిని ఇద్దరినీ లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబరులై గాయము తగిలి ఆ ఇంట నుండి పారిపోయిరి. అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము పదిహేను పదహారు వచనములు. ప్రియ చదువరి, హృదయమందు సున్నతి చేయబడి పరిశుద్ధాత్మాభిషేకము పొంది రోమాపత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము, ఇరవై తొమ్మిదో వచనము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో వచనము. తరచుగా మనస్సు నొప్పించబడిన యూదుడవుగా, గాయపరచబడిన యూదుడవుగా నీవున్నావా? నీ గాయముల నిమిత్తము ఏ మానవుని నిందించకము. బహుశా నీ యొక్క పరిశుద్ధపరచబడని స్వభావమును బట్టి దురాత్మలు నీ మీద ఆధిపత్యము చేయుటకు నీవు అనుమతిచ్చి ఉండవచ్చును. నీవు ఒకవేళ గాయపరచబడిన ఎడల నీవు మనుష్యుని మీద ఏ వ్యక్తి ద్వారా నీవు అభ్యంతరపడితివో ఆ వ్యక్తి మీద నేరము మోపిన ఎడల ఆత్మీయముగా దిగంబరుడుగా మారవచ్చును. దానిని బట్టి నీవు సాతాను నిష్కలంకమైన వాడని నీవు రుజువు చేయుచున్నావు గనుక దయ్యము మిక్కిలి సంతోషించును. నీపైన అధికారము చెలాయించి నిన్ను గాయపరిచి నిన్ను దిగంబరిగా చేసినవాడు దయ్యమే అని నీవు గుర్తుపట్టలేకపోయిన ఎడల నీవెన్నటికి వానిని ఎదిరించలేవు. తత్ఫలితముగా నీవు సిగ్గుతో పారిపోవు వరకు అదే దురాత్మ నిన్ను మానక గాయపరచుచు బాధించుచూ ఉండవచ్చును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.